ఇక అయ్యన్నకి ఈజీ కాదా? అనకాపల్లి లోక్సభ పరిధిలో నర్సీపట్నం ఒకటి. ఏజెన్సీ ముఖద్వారమైన ఈ పట్టణంలో రాజకీయాలు ఎప్పుడూ హై వోల్టేజ్తోనే ఉంటాయి. తెలుగుదేశానికి కంచుకోటగా ఉన్న ఈ ప్రాంతం నుంచి సీనియర్ రాజకీయవేత్త చింతకాయల అయ్యన్న పాత్రుడు పోటీ చేస్తూ ఆరుసార్లు ఎమ్మెల్యేగా, ఐదు సార్లు మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా, మంత్రిగా బరిలోకి దిగిన ఆయన తన పరిచయం వైసీపీ అభ్యర్థి అయిన పెట్ల ఉమాశంకర్ గణేష్ పై సుమారు ఇరవై నాలుగు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఈ ఎన్నికల్లోనే వైసీపీ గ్రాండ్ విక్టరీ సాధించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇక అక్కడి నుంచి అయ్యన్న పాత్రుడికి కష్టాలు మొదలయ్యాయి. నోటి దురుసు, ముఖం మీద మాట్లాడడం, కుటుంబంలో వర్గపోరు, కుమారుడి స్పీడు ఇవన్నీ ఒకవైపు అయితే వైసీపీ నుంచి గెలుపొందిన గణేష్ కూడా ధీటుగా సమాధానం చెప్తూ ఎప్పటికప్పుడు రాజకీయ యుద్ధానికి రెడీ అవుతున్నారు. ఈ పరిణామాలను ఒక సీనియర్ రాజకీయవేత్తగా సహించలేని అయ్యన్న పాత్రుడు ముఖ్యమంత్రిని సైతం తన నోటి దురుసుతో విపరీతమైన మాటలు మాట్లాడి అనేక కేసులు ఎదుర్కొన్నారు. సొంత కుటుంబంలో కీలకమైన వ్యక్తులు అయ్యన్నను విడిచినా ప్రత్యర్థి గణేష్ ఎప్పటికప్పుడు అయ్యన్నపై విరుచుకుపడుతున్నా రాష్ట్ర వైసీపీ నాయకత్వం సైతం అయ్యన్నపై దృష్టి పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈయన మాత్రం తన వైఖరిని ఇప్పటికీ కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఎన్నికలకు సిద్ధపడ్డారు. వైసీపీ అభ్యర్థి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే గణేష్ సైతం ఎక్కడా తగ్గకుండా ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ పార్టీ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో నిర్వహిస్తూ కేడర్పై పట్టు కోల్పోకుండా రెండు వేల నాలుగు ఎన్నికలకు సిద్ధం చేశారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలు తమను మళ్లీ అందలం ఎక్కిస్తాయని గణేష్ ధీమా వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో ఈ రెండు పార్టీల అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్లి హై వోల్టేజ్ ఇస్తారని అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.